So regarding this P4,
deputy ఎండిఓస్తో.
Honourable CM గారు ఇచ్చిన టార్గెట్ ఏంటంటే మొత్తం స్టేట్లో సుమారు 15 lakh ఫ్యామిలీస్ని ఆగస్ట్ 15వ తేదీ లోపల మనం అడాప్ట్ చేసుకుంటామని చెప్పి ఆ ఒక టార్గెట్ మొత్తం స్టేట్కి ఇవ్వడం జరిగింది. అలా చూసుకుంటే అప్రాక్సిమేట్గా 50,000 నుంచి 70,000 మధ్యలో మినిమం నెల్లూరు జిల్లాలో మనం చేయాల్సిన అవసరం అయితే వస్తాయి. కానీ ఇప్పటి వరకు మనం అచీవ్ చేసినది కేవలం 210 మార్గదర్శుల్ని ఐడెంటిఫై చేసుకొని సుమారు ఒక 1000 ఫ్యామిలీస్ని అడాప్ట్ చేయడం జరిగింది. సో అలా అయితే ఇంకా సుమారు ఒక 50,000 60,000 మందిని మనం ఇంకా బంగారు కుటుంబంని అడాప్ట్ చేయాల్సిన అవసరం అయితే జిల్లాలో ఉన్నాయి. So I would like to hear from different department what strategies can DRDA, DWAMA. So ఈ డిపార్ట్మెంట్ మేజర్గా ఈ డిపార్ట్మెంట్స్ తరపు నుంచి how it can be done. And ఇదే కాకుండా యాక్టివిటీస్లో కొద్దిగా మార్గదర్శిస్ ఉండడానికి అవకాశం ఉన్న డిపార్ట్మెంట్స్ లైక్ ఇండస్ట్రీస్, అదేవిధంగా ఏపీఐఐసీ, ఇలాంటివి కొన్ని డిపార్ట్మెంట్స్ కూడా. So what is the action plan which we are going to do for next 5-6 days?